ఏం మాట్లాడుతున్నారు?
పెన్షన్ కదా పక్కన.
కూర్చో, కూర్చో, కూర్చో. ఏమ్మా, ఎందుకు రాదు పెన్షన్? సర్టిఫికేట్ తీసుకున్నావా సార్?
మీటర్లు, 1000 స్క్వేర్ ఫీట్లు.
లేదు సార్. అంతా పూరి. ఈ మధ్య మన కట్టించిన ఇల్లు కాకుండా పోయింది.
మా అడ్డం రాకూడదు మా.
చూడమన్నా.
தமிழ்ல சொல்லு, பரவாயில்ல.
అదే.
எங்கிருந்தா நீ? ఇద్దాం ఉండు మా, నీకు ఏడ బాధ ఉండు.
సైకిల్ ఇచ్చినారంట, బ్యాటరీ సైకిల్ కావాలంట.
ఏం కావాలా?
Battery cycle కావాలి.
బ్యాటరీ సైకిల్ కావాలి. హలో. ఏం చదువుతున్నావు? నాలుగా? బాగా చదువుతావా? ఆ? బాగా చదువు. ఏమి ఇస్తావు? ఏం కావాలి నీకు?
వికలాంగులకు 4000 నుంచి 6000, 12,000, 15,000 పెన్షన్లు చేసిన ఘనత మన తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారైన అమర్నాథ్ రెడ్డి గారికి దక్కింది. ఈ కార్యక్రమం మొట్టమొదటిసారిగా అమరన్న చర్య తీసుకొని డిసెంబర్లో ఈ డాక్టర్లచే అంగవైకల్యం ఉన్న వారందరూ పరిచయం చేయించి మన కాన్స్టిట్యూన్సీ, మన చిత్తూరు డిస్ట్రిక్ట్లోనే ఎక్కువగా 1078 బ్యాటరీ సైకిల్ ఇచ్చిన ఘనత మన అమర్నాథ్ రెడ్డి గారికే దక్కుతుందని ఈ సభాముఖంగా తెలుపుతున్నాను. అదేవిధంగా వికలాంగులు ఇంటికే పరిమితం కాకుండా ఈ బ్యాటరీ సైకిల్ ద్వారా మనం ప్రకృతి మన బయట తిరిగే కార్యక్రమం పెట్టినారు. కాబట్టి ఈ కార్యక్రమం పెట్టిన గౌరవనీయులు ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం.
సార్, తమ సందేశం. సార్, మీరు ఏమైనా మంచి సందేశం ఇవ్వగలిగితే ప్లీజ్. ఒక్క నిమిషం సార్.
అందరికీ
ఆహ్వానించండి.
ఈ కార్యక్రమంలో లబ్ధిదారులు శారీరక అంగవైకల్యం కలిగినటువంటి సోదరి సోదరీమణులందరికీ, పత్రికా విలేకరులకి నా నమస్కారాలు. ఈరోజు మన నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అంటే దాదాపు 480 మందికి 1028, 1078, 71,35,000కు సంబంధించినటువంటి కాస్టుతో మీ అందరికీ కూడా దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు పంపిణీ చేయడం నిజంగా కూడా చాలా గొప్ప విషయం అని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మానసిక అంగవైకల్యం కానీ, అంగవైకల్యం కలిగిన, శారీరక అంగవైకల్యం కలిగిన వాళ్ళు కూడా ఎప్పటి నుంచినో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు, ఎందుకంటే ఈ సందర్భంగా ఆయన ఒకసారి మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ ఆయన వచ్చినా, ఆయన నటన నుంచి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా వారికి శక్తి లేకపోయినా, శారీరక వైఫల్యం కలిగినా ఆయన చూద్దామని పరిగెత్తా వచ్చి ఆయనతో కరచాలనం చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఆనాటి నుంచి కూడా ఆయన స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ, మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు శారీరక అంగవైకల్యం కలిగినటువంటి వారందరికీ కూడా ఏదో రకంగా మనం సహాయం అందించాలా, ఏదో రకంగా భరోసా కల్పించాలని ఎన్నో కార్యక్రమాలు ఈరోజు ప్రభుత్వ పరంగా చేస్తా ఉన్నటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఇప్పుడే కొంతమంది మాట్లాడారు, ఈరోజు ఎవరైనా శారీరక వైకల్యం కలిగితే దానికి సదరం క్యాంప్ పెట్టి దానికి కావలసినటువంటి స్లాట్లు తీసి వారికి 40% పైన ఉండేటువంటి వారందరికీ కూడా గతంలో 4,000 ఇస్తే ఇప్పుడు 6,000 రూపాయలు వాళ్ళకి పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకొస్తా ఉన్నారు. అదేవిధంగా కదలలేని స్థితిలో ఉండేటువంటి వైకల్యం కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు వాళ్లకు ఒకే దఫా ఇచ్చే నెలకు పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. అయితే గత ప్రభుత్వంలోనే, ఎందుకంటే 14-19 మధ్యలో ఒకే దఫా దాదాపు 2,500 మందిని ఇక్కడనే నేరుగా పలమనేరులోనే ఆనాడే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా పలమనేరు నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటగా పెద్ద ఎత్తున ఒకేసారి పెన్షన్లు ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని, ఆ ఘనత ఆనాడు చంద్రబాబు నాయుడు గారికి, ఆ ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు 2024లో మళ్ళా తిరిగి మీ అందరి సహకారంతో అధికారంలోకి వచ్చిన వెంటనే ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి కూడా దాదాపు ఈ కూటమి ప్రభుత్వం మళ్ళీ ఒకసారి ఈ యొక్క శారీరక వైకల్యం కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు జిల్లాలోనే అతి ఎక్కువ అతి పెద్ద కార్యక్రమాన్ని ఈరోజు మనం పలమనేరులో మీకోసం ఈ కార్యక్రమం ద్వారా మీకు లబ్ధి చేకూర్చడానికి నిజంగా కూడా ఇది చాలా గొప్ప, మేమందరం కూడా గర్వపడేటువంటి విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈరోజు ఎన్నో కార్యక్రమాలు మీకోసం చేస్తూ ఉన్నారు. ఈరోజు పెన్షన్ కార్యక్రమమే కాదు, దాదాపు చాలా కార్యక్రమాలు మీకు ఏదైనా అంగవైకల్యం కలిగితే దానికి సంబంధించినటువంటి కాలు కావచ్చు, చెయ్యి కావచ్చు, ఏదైనా అంగాన్ని లోపిస్తే దాన్ని ఆర్టిఫిషియల్గా తీసి మీకు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రభుత్వ పరంగా చేస్తూ ఉన్నాం. అదేవిధంగా స్పీచ్ థెరపీకి సంబంధించి ఎక్కడైనా ఇబ్బంది ఉంటే దానికి కావలసినటువంటి పరికరాలను కూడా మీకు ఉచితంగా అందించేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. అదేవిధంగా ఎవరైనా ఈరోజు ఐటీఐలో శిక్షణ పొందాలంటే మీ అందరికీ కూడా ఉచితంగా శిక్షణ ఇవ్వడమే కాకుండా స్వయంగా మీరు ఏదైనా ఒక ఉపాధి కార్యక్రమాన్ని తీసుకోవాలంటే బ్యాంకుల ద్వారా రుణం తీసుకుంటే దాదాపు 50% సబ్సిడీ ఇచ్చేటువంటి అవకాశాన్ని కూడా ఈరోజు ఈ ప్రభుత్వ పరంగా కూడా ఆ కార్యక్రమాలు కొనసాగిస్తాం. అనేటువంటి పిల్లలు ఉంటే వాళ్లకు ప్రీ మెట్రిక్ కానీ పోస్ట్ మెట్రిక్ కానీ దానికి సంబంధించినటువంటి స్కాలర్షిప్లు ఈరోజు మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది. చదువుకున్న తర్వాత ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎక్కడ కానీ 4% రిజర్వేషన్లు కూడా ఈరోజు మీకు కల్పించేటువంటి అవకాశం ఉంది. ఇటువంటి ఎన్నో కార్యక్రమాల్ని ఈరోజు ప్రభుత్వ పరంగా శారీరక వైకల్యం కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా ఇచ్చి ప్రభుత్వం తోడ్పాటు అందించాలా, వాళ్ళని కూడా ఈ సంఘంలో మిగతా వాళ్ళతో సమానంగా ముందుకు తీసుకెళ్లాలా, వాళ్ళు కూడా వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడి స్వశక్తితో ముందుకు నిలబడేటువంటి కార్యక్రమం ద్వారా తీసుకురావాలా, వాళ్ళకు భరోసా ఇవ్వాలా. మరి అదే విధంగా ఎవరైనా మరి వయసు మీరితే వాళ్ళను చూసుకోవడానికి కూడా దానికి సపరేట్గా కూడా ఒక కార్యక్రమాలు తీసుకుంటున్నారు. అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు ఈరోజు ప్రభుత్వం చేస్తూ ఉంది. దాన్ని సక్రమంగా సరైన రీతిలో ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. ఎందుకంటే గతంలో మనం డిసెంబర్లో ఈ కార్యక్రమాన్ని తీసుకున్న తర్వాత ఆ రోజు చాలా మందికి దీనిపైన కొంత ప్రచారము తగ్గి ఇంకా మేము ఉన్నాం, ఆ రోజు మేము రాలేకపోయాం, ఈరోజు మాకు ఆ కార్యక్రమం మాకు అందలేదని చెప్పి నా దగ్గర కూడా చాలా మంది వచ్చి చెప్పడం జరిగింది. నేను ఒకటే అక్కడ డిపార్ట్మెంట్ను కలెక్టర్ గారు కూడా కోరడం జరిగింది, మళ్ళీ ఒక దఫా ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టి ఈరోజు ఎంతమందికి వచ్చామో మిగిలిపోయి ఎవరైనా ఇంకా అర్హులైనటువంటి వాళ్ళు మిగిలిపోయి ఉంటే వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి త్వరలోనే మరొకసారి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి ఎవరైనా ఆ రోజు రాలేకనో వాళ్లకు తెలియకనో రాలేకపోతే వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమం ద్వారా లబ్ధి చేకూర్చడానికి ఖచ్చితంగా కూడా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. అదేవిధంగా మీకు బస్సులో ప్రయాణిస్తే ఈరోజు మహిళలకైతే ఉచితంగా బస్సు సౌకర్యం ఉంది. ఈరోజు మిగతా మానసిక శారీరక వికలాంగులందరికీ కూడా 50% రాయితీ ఇస్తా ఉంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో ఈరోజు రైల్లో ప్రయాణం చేస్తే కూడా మీ సహాయకుడికి కూడా ఫ్రీగా మీరు ప్రయాణించేటువంటి అవకాశం ఈరోజు కేంద్ర ప్రభుత్వం కల్పిస్తా ఉంది. అదేవిధంగా రకరకాలుగా కూడా ఈరోజు ప్రభుత్వ పరంగా మీ పైన మీరు మీ కార్యక్రమాలు మీరు చేసుకోవడానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉంది. దాన్ని మీరు బాగా ఉపయోగించుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ, ఈ కూటమి ప్రభుత్వం గత ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఏమైతే చెప్పారో వాటన్నిటినీ కూడా మొన్న స్వాతంత్రం దినం నాటికి పూర్తి స్థాయిలో సూపర్ 6 పథకాలన్నీ కూడా కంప్లీట్ చేశాం. ఇంకా రాబోయే కాలంలో మరి చెప్పనివి కూడా అవన్నీ కూడా పూర్తి చేసేటువంటి కార్యక్రమాలను తప్పకుండా కూడా తీసుకోబోతా ఉన్నాం. మరి ముఖ్యంగా మీకు సంబంధించినటువంటి ఏ చిన్న కార్యక్రమం ఉన్నా, ఏ సమస్య ఉన్నా తప్పనిసరిగా మాకు సంబంధించినటువంటి కూటమి పార్టీ నాయకులందరూ కూడా మీకు దగ్గరలోనే అందుబాటులో ఉంటారు. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా న్యాయం చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, దీన్ని ఉపయోగించుకొని మీరు ఇంకా బాగా పైకి ఎదగాలని, ముందు ధైర్యంగా నిలబడి సంఘంలో మీరు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కూడా నేను మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.